Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను కావేరి దగ్గరకు వెళ్తాను అని అమ్మిరాజు అంబికతో చెప్తూ ఉంటాడు. ఒక్కసారి వెనక్కి చూడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అమ్మిరాజు వెనక్కి చూసేసరికి లక్ష్మి, ఎస్ఐ సంధ్య, అలాగే విహారి, కావేరి, అంబిక అమ్మిరాజు వెళ్తున్న కారుని ఫాలో అవుతూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మిరాజు, ఇదేంటి, నేను కావేరికే కదా ఫోన్ చేసి చెప్పింది, కానీ విహారి ఎక్కడి నుంచి వచ్చాడు, ఆ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. మరి అందుకే ఆలోచన లేకుండా ఏ పని పడితే ఆ పని చెయ్యకూడదనేది అమ్మిరాజు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఆలోచించే చేశాను అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆలోచించకుండా చెయ్యబట్టే ఇప్పుడు విహారికి అటు ఆ లక్ష్మికి అడ్డంగా దొరికిపోయావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ప్లీజ్, ఆ విహారికి దొరికితే నన్ను చంపేస్తాడు, నువ్వే సేవ్ చేయి అని చెప్పి అమ్మిరాజు అంబికను అంటూ ఉంటాడు. సేవ్ చేయడానికే కదా వచ్చింది, ఇప్పుడు దొరికితే ఇద్దరం దొరుకుతాము అని చెప్పి అంబిక అమ్మిరాజుతో చెప్తూ ఉంటుంది. ఇక విహారి అమ్మిరాజు అంబిక వెళ్తున్న కారుని ఫాలో అవుతూ ఉంటాడు. మరోవైపు ఎస్ఐ సంధ్య, లక్ష్మి కూడా ఆ కారునే ఫాలో అవుతూ ఉంటారు. ఇక అప్పుడే కావేరి లక్ష్మిని చూసి అన్నయ్య లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విహారి కార్ గ్లాస్ ఓపెన్ చేసి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఎస్ఐ సంధ్య కూడా కార్ గ్లాస్ ఓపెన్ చేసి విహారి గారు, ముందు మనం ఆ అమ్మిరాజుని పట్టుకోవాలి, లక్ష్మి నా దగ్గర సేఫ్గానే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు, మీరు ఇటు వెళ్ళండి, నేను అటు వెళ్తాను అని చెప్పి విహారి అంటాడు. ఇక అంబిక కార్ని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు వస్తున్నారు, త్వరగా పోనివ్వు అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. అన్ని తిక్కల పనులన్నీ చేస్తావు, విహారికి కానీ లక్ష్మికి కానీ దొరికామంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీస్ ఆఫీసర్ సంధ్య తన చేతిలో ఉన్న గన్ను తీసుకొని అంబిక అమ్మిరాజు వెళ్తున్న కార్ టైర్ని షూట్ చేస్తుంది. ఇక దాంతో కార్ టైర్ పేలి అక్కడే సడన్గా ఆగిపోతుంది. ఏమైంది, తొందరగా స్టార్ట్ చెయ్యి, వాళ్ళు వచ్చేస్తున్నారు అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మిరాజు, ఆ కారులో పోలీస్ ఆఫీసర్ సంధ్య కూడా ఉన్నట్టుంది. ఆవిడ తన రివాల్వర్తో కార్ టైర్ని షూట్ చేసినట్టుంది. అదే ఆ సౌండ్. ఇప్పుడు కారు ఇక్కడి నుంచి ఎటు కదలదు. మనం వాళ్లకు దొరకకుండా ఉండాలంటే ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోవాలి. అమ్మిరాజు, నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక అమ్మిరాజు ఇద్దరు కూడా కార్ డోర్ ఓపెన్ చేసుకొని చెరొక దిక్కు పరిగెడుతూ ఉంటారు. ఇక విహారీ, ఎస్ఐ సంధ్య కూడా కార్ ఆఫ్ చేసి బయటకు వచ్చి అమ్మిరాజు ఉన్న కార్ డోర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. కారులో ఎవరూ కనిపించకపోవడంతో తప్పించుకున్నట్టున్నారు అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. విహారీ గారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఈ దరిదాపుల్లోనే ఎక్కడో ఖచ్చితంగా ఉండే ఉంటారు. మీరు అటువైపు వెళ్ళి వెతకండి, నేను ఇటువైపు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఒకవైపు, ఎస్ఐ సంధ్య ఒకవైపు వెళ్ళి అమ్మిరాజు కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా వెతుకుతూ ఉండగా కనక మహాలక్ష్మికి అమ్మిరాజు కనిపిస్తాడు.
కావేరి త్వరగా రా అమ్మిరాజు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కావేరి అమ్మిరాజు దగ్గరకు వచ్చి అమ్మిరాజు ఆ వీడియో ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఇవ్వను కావేరి, నిన్ను ఒంటరిగా రమ్మంటే నువ్వు ఆ విహారిని, ఈ లక్ష్మిని, ఎస్ఐని ఎమ్మడి పెట్టుకొని వచ్చావు కదా అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. మర్యాదగా ఆ వీడియో ఇస్తావా లేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇవ్వకపోతే ఏం చేస్తావు లక్ష్మి అని చెప్పి అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. కావేరి ఖచ్చితంగా ఆ వీడియో వీడి పాకెట్లోనే ఉంటుంది, తీసుకో అని చెప్పి లక్ష్మి కావేరికి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అమ్మిరాజు చేతులను గట్టిగా పట్టుకుంటుంది. ఇక కావేరి అమ్మిరాజు పాకెట్లో చేతులు పెట్టి వీడియో కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీస్ ఆఫీసర్ సంధ్య అటుగా వస్తూ ఉంటుంది. సంధ్య గారు అమ్మిరాజు ఇదిగోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య పరిగెత్తుకుంటూ అమ్మిరాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. కావేరి పాకెట్లో నుంచి ఒక పెన్ డ్రైవ్ తీసి లక్ష్మి ఇదిగో పెన్ డ్రైవ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఎస్ఐ సంధ్య లక్ష్మి గట్టిగా పట్టుకొని వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మిరాజు కావేరిని లక్ష్మిని పక్కకు తోసేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. సంధ్య గారు వాడు పారిపోతున్నాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి వాడి దగ్గర నుంచి పెన్ డ్రైవ్ తీసుకున్నావా అని చెప్పి ఎస్ఐ సంధ్య అడుగుతూ ఉంటుంది. తీసుకున్నాము సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా పెన్ డ్రైవ్ మన చేతికి వచ్చింది, ఆ అమ్మిరాజు గడు ఏం చేయలేవుడు అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి ఆ అమ్మిరాజు తప్పించుకున్నాడు సంధ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరేం బాధపడకండి విహారీ గారు, మన లక్ష్మి కావేరి ఇద్దరూ కలిసి ఆ అమ్మిరాజు దగ్గర నుంచి పెన్ డ్రైవ్ తీసేసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదిగో అన్నయ్య, ఇందులోనే ఖచ్చితంగా ఒరిజినల్ వీడియో ఉండుంటుంది అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. కావేరి ఆ పెన్ డ్రైవ్ ఇలా ఇవ్వు, దాన్ని నేను స్మాష్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. ఇదిగోండి సంధ్య గారు అని చెప్పి కావేరి పెన్ డ్రైవ్ని సంధ్యకిస్తుంది. విహారీ గారు ఇక మీరు ఆ అమ్మిరాజు గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఒరిజినల్ వీడియో ఖచ్చితంగా ఈ పెన్ డ్రైవ్లోనే ఉండుంటుంది. కావేరి ఇక ఆ అమ్మిరాజు నిన్నేం చేయలేవడు, భయపడకు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. Thanks అండి అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కాదు టెన్షన్ పడాల్సింది, ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నప్పుడు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది కాదు విహారీ గారు, కావేరి కోసం తప్పనిసరి పరిస్థితిలో అలా చేశాను అని చెప్పి లక్ష్మి అంటుంది. మీకేదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి నేనున్నాను, నాకు చెప్పకుండా మీ అంతటా మీరు నిర్ణయాలు తీసుకుంటే ఎలా లక్ష్మి? ఈరోజు నువ్వు నిర్ణయం తీసుకున్నావు, నిన్న కావేరి నిర్ణయం తీసుకుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కావేరి నిర్ణయం తీసుకుందా, ఏంటది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కావేరి ఆత్మహత్య చేసుకోవాలనుకుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కావేరి నేను ఇంటి నుంచి వెళ్ళిపోయింది నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం చేయను లక్ష్మి, నువ్వు ఇంట్లో లేకపోయేసరికి గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవల్ని ఎలా సాల్వ్ చేయాలో అర్థం కాలేదు. ఆ గొడవలన్నిటికీ కారణం నేనే అనిపించింది. అందుకే చచ్చిపోవాలనుకున్నాను అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. కావేరి, విహారీ గారు నీకు సొంత అన్నయ్య. అలాంటి విహారీ గారికి నువ్వు ఆత్మహత్య చేసుకొని చెడ్డ పేరు తీసుకురావద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును కావేరి, విహారీ గారు చాలా మంచివాళ్ళు. ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే అసలు చూడలేవరు. మీకు ఏమైనా అయ్యిందే అనుకో విహారీ గారు తట్టుకోలేవరు. ఇక మీదట ఎప్పుడు కూడా అలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు అని ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. ఆ మాట లక్ష్మికి కూడా చెప్పండి ఎస్ఐ గారు అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఎక్కడికి వెళ్ళదులేండి విహారీ గారు మిమ్మల్ని వదిలిపెట్టి. ఒకవేళ వెళ్ళినా మీ దగ్గరకో నా దగ్గరకో తిరిగి తప్పకుండా వస్తుంది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. అసలు వెళ్ళొద్దని చెప్పండి సంధ్య గారు, లక్ష్మి వెళ్తే నేనేమైపోతాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి, విహారీ గారి బాధ ప్రేమ ఏంటో అర్థమైంది కదా, ఇంకెప్పుడు కూడా విహారీ గారికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్దామా లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. సంధ్య గారు thanks, అడగగానే సహాయం చేశారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీరు విహారీ గారు నాకు పరాయి వాళ్ళు కాదని నీకు ఎంతకు ముందే చెప్పాను కదా లక్ష్మి, మీకోసం ఏం చేయటానికైనా ఎంత అర్ధరాత్రి అయినా నేను వస్తాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. Thanks సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక విహారీ లక్ష్మి కావేరిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక పండు లక్ష్మిని చూసి యమునమ్మ, వసుదమ్మ, లక్ష్మమ్మ వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. లక్ష్మి ఏమైపోయావు లక్ష్మి, అసలు ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సిన అవసరం, ఎండి పోస్ట్కి రిజైన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇదంతా చేసింది కావేరి కోసమమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కావేరి కోసమా అని చెప్పి యమున షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి విహారీ జరిగిందంతా కూడా యమునకు చెప్తూ ఉంటాడు. అమ్మా లక్ష్మి, నీకు కావేరికి ఏదైనా సమస్య వస్తే విహారీకి చెప్పాలి కదా, విహారీ సాల్వ్ చేస్తాడు కదా, అలా ఇల్లు వదిలి వెళ్ళిపోతే మేమంతా ఎంత కంగారు పడతాం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి యమునమ్మ, ఇంకెప్పుడు కూడా అలా చెయ్యను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడేమంటావు విహారీ, లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నేనే కారణమని గొడవ చేశావు కదా, ఇప్పటికైనా లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నేను కారణం కాదని అర్థమైందా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. సారీ అత్తయ్య, నన్ను క్షమించండి అని చెప్పి విహారీ అంబికకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. నీ నుంచి క్షమాపణ కోరుకోవట్లేదు విహారీ, మేనత్తనని కూడా చూడకుండా నాపై అనవసరంగా నింద వేశావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది.
అంబిక, విహారీ చిన్నోడు, తెలుసో తెలియకో తప్పు చేశాడు, పొరపాటున నిన్ను మాట అన్నాడు, వాణ్ణి క్షమించు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరంతా ఒకటేనక్క అని చెప్పి అంబిక కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏయ్ లక్ష్మి, ఇంకొకసారి ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సహస్ర, కిచెన్లో ఫ్రూట్స్ ఉంటాయి, తీసుకొచ్చి లక్ష్మికి పెట్టు, ఎప్పుడు తిన్నదో ఏంటో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అందరూ షాకింగ్గా పద్మాక్షి వైపు అలానే చూస్తూ ఉంటారు. అదే మొన్న నా కూతురు సహస్రని అలాగే నా కూతురు కడుపులో ఉన్న నా మనవణ్ణి లక్ష్మి కాపాడింది కదా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఆకలిగా లేదమ్మా, నాకేమొద్దు అని చెప్పి లక్ష్మి అంటుంది. అలా కాదు లక్ష్మి, నువ్వు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి తింటూ ఉండాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి లక్ష్మిపై అలా ప్రేమ చూపిస్తూ ఉంటే వసుధ, యమున ఇద్దరు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అంబిక రూమ్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ లక్ష్మిని శాశ్వతంగా ఈ ఇంటి నుంచి బయటకు పంపించాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి అంబిక ఆలోచిస్తుంది. బ్యాగ్ తీసుకుని బయటికి వస్తుంది. అందరూ హాల్లోనే ఉంటారు. అంబిక, ఏంటే ఆ బ్యాగు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలనుకుంటున్నానక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంత అవసరం నీకేంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వాళ్ళకు విలువివ్వట్లేదక్క అని అంబిక చెప్తూ ఉంటుంది. నీకు విలువిందెవరమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీరు విలువిస్తున్నారా నాన్న? ఇంట్లో ఉన్న కూతుర్లను మర్చిపోయి పరాయి మనిషి అయిన లక్ష్మి పేరు మీద 200 ఎకరాలు రాశారు. ఈ విహారీ ఇంట్లో ఉన్న మేనత్తలను మర్చిపోయి ఆ లక్ష్మి చుట్టూ తిరుగుతున్నాడు, లక్ష్మి జపం చేస్తున్నాడు, లక్ష్మికి ఎండి పోస్ట్ ఇచ్చాడు. వీడు అమెరికాలో ఉంటే ఈ యావదాస్తిని చూసుకుంటూ ఎప్పటికప్పుడు బిజినెస్ని డెవలప్ చేస్తూ వచ్చాను. అలాంటి నాకు విహారీ కొంచెం కూడా విలువివ్వలేదు, నిన్న నోటికొచ్చినట్టు మాట్లాడాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అమ్మ అంబిక, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ అమ్మ బాధపడుతుందమ్మా, ఎక్కడికి వెళ్ళొద్దు, మీ అమ్మ వచ్చి నీ గురించి అడిగితే ఏం చెప్పాలమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయిందని చెప్పండి నానా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. వద్దమ్మా, అలాంటి మాటలు మాట్లాడుకు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇప్పుడు నీకేం కావాలత్తయ్య? నేను సారీ చెప్పాను, సరిపోలేదా అని విహారీ అంటూ ఉంటాడు. నాకేం కావాలన్నా ఇస్తావా విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇస్తాను, ఏం కావాలో కోరుకోండి అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. అయితే ఈరోజు సాయంత్రం వరకు సమయం ఇస్తున్నాను, ఈ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అదేం కోరిక అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను ఏం కోరినా తీరుస్తానని మాటిచ్చావు విహారీ, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ గారు, అనవసరంగా నా గురించి మీలో మీకు గొడవలొద్దు విహారీ గారు, నేను ఎక్కడ ఉన్నా కూడా మీ కుటుంబం బాగుండాలని చూస్తుంటాను. అలాంటి మీరందరూ గొడవ పెట్టుకుంటుంటే నేను చూడలేవను, నేనే వెళ్ళిపోతాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఎక్కడికి వెళ్తావమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది.
బయట నుంచి వచ్చాను, మధ్యలో వచ్చాను, మధ్యలోనే పోతానమ్మగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి తన రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఇంటి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా పద్మాక్షి ఆగు లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఎందుకక్క దాన్ని ఆపుతున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది అంబిక, నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండు, లేదంటే వెళ్ళిపో అని చెప్పి పద్మాక్షి అంబికకు వార్నింగ్ ఇస్తుంది. అక్క, ఆ లక్ష్మి కోసం నన్ను ఇంట్లో నుంచి వెళ్ళమంటావా అని చెప్పి అంబిక షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.